Welcome to Aravind Star Spoken English. I am Aravind Subbarao. Translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మనము ప్రముఖ డైరెక్టర్ పూరీ జగన్నాథ్ యొక్క మ్యూజింగ్స్ నుంచి ఒక పది పదిహేను వాక్యాలని తెలుగు నుండి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా హైదరాబాద్ దూరంగా ఉన్నవాళ్ళు లేదా ఎస్ఆర్ నగర్కి రా వచ్చిపోవడం వీలు పడని వాళ్ళు ఎవరైనా ఆన్లైన్ ద్వారా ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటే వన్ టు వన్ క్లాసెస్ ఉంటాయి. వన్ టు వన్ క్లాసెస్ అంటే ఒక్క స్టూడెంట్ మాత్రమే తీసుకుని క్లాస్ మొత్తం ఆ స్టూడెంట్నే స్టూడెంట్కి టీచ్ చేస్తూ ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది. ఇది చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకునే ఆసక్తి ఉన్న వాళ్ళు please contact me with the number nine seven zero one zero eight one eight seven five. సమస్య వచ్చినప్పుడు దాన్ని నువ్వు పరిష్కరించే విధానాన్ని బట్టి అందరూ నిన్ను అంచనా వేస్తారు. ఈ సెంటెన్స్ రాయాలంటే త్రీ పార్ట్స్ ఇందులో డివైడ్ చేసుకోవాలి. ఫస్ట్, సమస్య వచ్చినప్పుడు దాన్ని నీవు పరిష్కరించే విధానాన్ని బట్టి అందరూ నిన్ను అంచనా వేస్తారు. ఇలా త్రీ పార్ట్స్. ఒక్కొక్క పార్ట్ మనము ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే, సమస్య వచ్చినప్పుడు when you get a problem, ఎప్పుడైతే నీకు సమస్య వచ్చిందో అప్పుడు అని, when you get a problem నిన్ను అందరూ అంచనా వేస్తారు. All the people estimate you. ఎలా? దాన్ని నీవు పరిష్కరించే విధానాన్ని బట్టి, the way you deal it, the way you solve it. Next sentence చూడండి. ఈవెన్ బగ్ ఎన్విరాన్మెంట్లో కూడా కామ్గా ఉండడం, అవతలి వాళ్ళు చెప్పింది వినడం చాలా ముఖ్యం. ఇందులో కూడా త్రీ పార్ట్స్ చూద్దాం. ఈవెన్ బగ్ ఎన్విరాన్మెంట్లో కూడా, even at the bug environment, ఇది చాలా ముఖ్యం. It is important ఏమేం చేయడం? To be calm and to listen to what others say. Total sentence చూస్తే, even at the bug environment it is important to be calm and listen to what others say. బాధ్యత భుజాన వేసుకో, షోల్డర్ the responsibility. ఇక్కడ భుజాన వేసుకో అనడానికి షోల్డర్ అనే వర్బ్ను ఆల్రెడీ అందరూ ఫేమస్ వాడుతూ ఉంటారు. షోల్డర్ the responsibility. నీ వలన తప్పు జరిగితే ఎప్పుడూ పారిపోయే ప్రయత్నం చేయవద్దు. If any mistake happens from your side, ఇక్కడ మనం if clause వాడాలి. జరిగితే అంటే జరిగినట్లయితే అని అనాలంటే if probable condition తీసుకుంటే, if any mistake happens from your side, నీ నీ వలన అంటే నీ సైడ్ నుంచి ఏదైనా తప్పు జరిగితే పారిపోయే ప్రయత్నం చేయవద్దు. ఇది imperative sentence. Don't try to escape. బాధ్యత భుజాన వేసుకో, షోల్డర్ the responsibility. అది నీ కొలీగ్ ఇష్యూ అయినా కావచ్చు. కావచ్చు అంటే మేబీ ఉపయోగిస్తే వస్తుంది. It may be your colleague's issue.
ప్రత్యేకించి వర్క్ చేసేటప్పుడు, ఎస్పెషల్లీ వైల్ వర్కింగ్, కొలీగ్స్ని డీల్ చేసేటప్పుడు, while dealing with the colleagues, show empathy, show your empathy. అది ఒక నాయకత్వ లక్షణం. It's a leadership quality. వాళ్ళ నుండి ఫీడ్బ్యాక్ తీసుకో. Take feedback from them. ఇది ఇంపరేటివ్ సెంటెన్స్. నేను చేసేది కరెక్టా కాదా అని అడిగితే, ఇంతవరకు తీసుకుంటే మనం if clause probable కండిషన్లో ఫస్ట్ క్లాజ్ వాడుతున్నాం. If you ask them, నువ్వు వాళ్ళని అడిగినట్లయితే కరెక్టా కాదా అని, whether what you are doing is correct or not, whether what you are doing is correct or not. వాళ్ళు ఇంకేదైనా ఉన్నతమైంది చెప్పవచ్చు, చెప్తారు అని అనలేదు, చెప్పవచ్చు, పాసిబిలిటీ కాబట్టి. They may tell you anything better than this, they may tell you anything better than this. మనలో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ని తగ్గించుకోవాలి. We should control, తగ్గించుకోవాలంటే మనం we should control our negative emotions. ఎంత గుడ్ న్యూస్ విన్నా ఎగరడం, అరవడం, డ్యాన్స్ చేయడం లాంటివి చేయకూడదు. ఎవరు చేయకూడదు, ఇక్కడ సబ్జెక్ట్ క్లారిటీ లేదు కాబట్టి ఎవరికైనా వ్యాలిడ్ కాబట్టి వన్ సబ్జెక్ట్ని పెట్టుకుంటున్నాం. One should not do things like, ఏమేం చేయకూడదు? జంపింగ్, షౌటింగ్ అండ్ డాన్సింగ్. ఎలాంటి సిచ్యువేషన్స్లో? ఎట్ the good news. ఎలాంటి గుడ్ న్యూస్ అది? ఎంత గొప్ప గుడ్ న్యూస్ అయినా, how great it may be. Sentence మొత్తం ఒకసారి చూడండి. One should not do things like jumping, shouting and dancing at the good news, how great it may be. Overwhelming అనేది ఎప్పుడూ మంచిది కాదు. Overwhelming is not good for ever. Balanced మైండ్ని అందరూ నమ్ముతారు. అందరూ అంటే ప్రతి ఒక్కరూ. Everyone believes, everyone believes the people, ఎలాంటి people? With balanced mind. Everyone believes the people with balanced mind. అలాంటి వారికి ఎవరైనా తమ సమస్య చెప్పడానికి ఇష్టపడతారు. Everyone likes to tell their problems to such people. అలాంటి వారిని సలహా అడగాలనిపిస్తుంది. We want to ask them their suggestions. ఎవరికైనా అలాంటి వారి సమక్షంలో ఉండాలని అనిపిస్తుంది. Everyone likes to stay in the presence of such people.